మొన్న కూడా కోడెల శివప్రసాద్ గారి నియోజకవర్గంలో పల్నాడులో ఎంతకన్నా గట్టిగా జరిగినట్టుంది. అప్పుడు ఏకన్నా ఏదో బాంబులు వేసి ఏదో హడావుడి చేసినట్టున్నారుగా అప్పుడు.
అదే అనేది. ఇప్పుడు నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాతన ఎలక్షన్స్ని చాలా చూసా, మున్సిపాలిటీలు చూసా, స్థానిక సంస్థలు సర్పంచులు చూసా, ఎలక్షన్ చూసా.
ఇక్కడ ఇంకా అలాంటివి లేవు.
ఏ పల్నాడులో ఎక్కడో చోట బాంబులు వేసుకునే ఇవి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఇట్లాగ పోలీస్ యంత్రాంగం అంతా కలిసేసి తర్వాత వేరే నియోజకవర్గాల నుంచి వచ్చేసేసి లాక్కుని వెయ్యడం అనేటటువంటి సిస్టము ఓ 10% ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఆ రోజుల్లో.
ఉమ్. తీసుకొచ్చి జనాల్ని. ఉమ్, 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 ఉమ్.
అసలు ఎన్నికల్లోనే పోటీ చేయనీయకుండా తిరుపతిలోనే ఎక్కడో 40 ఏమో ఏకగ్రీవాలైనాయి కదా, 30 40.
అవునవును అప్పుడు అవును.
ఆ స్థాయిలో ఎప్పుడూ లేదు.
ఉమ్, ఉమ్.
అదే వాళ్ళు పూర్తిగా వ్యవస్థలు నిర్వీర్యం చేస్తున్నారు అనుకుంటే వీళ్ళు అంతకంటే దారుణమైన నిర్వీర్యం చేస్తున్నారు, అంతే తేడా.
అది. దీన్ని చూసి వైసీపీ నేర్చుకోవాలేమో చాలా రాజకీయం రేపు.
ఇంకేం లేదు, చెప్పాను కదా, నైతిక రాజకీయం చచ్చిపోయింది ఆంధ్రాలో.
ఉమ్,
ఇక వాడు అంత ఏదో పని చేశాడు, నేను అంతకంటే ఏదో పని చేస్తా.
ఉమ్.
ఇప్పుడు ఈ వెధవ పనులు చేయడంలోనో పోటీ పడతారు రేపు పొద్దున.
అదే అంటున్నాను.
అది అంతే
అంతే, ఇవి అయితే కంటిన్యూ అవుతాయి. ఇంతకు మించి ఎవరు గొప్పగా చేశాడు అన్నది మనం రేపు పొద్దున మాట్లాడుకోవాలేమో తర్వాత.
అంతే.
రైట్. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ విజయం వాళ్ళు ఎంత చెప్పుకున్నా మేము పులివెందుల్లో కొట్టేసాము అన్నట్టుగానే అనుకుంటారు. ఇది రేపొద్దున భవిష్యత్ రాజకీయాల మీద ప్రభావం చూపిస్తుందా ఈ ఎన్నిక?